गार्ड कंधे दस, गार्ड बाजू दस।
పోలీస్ వందనం స్వీకరించిన తర్వాత జెండా ఆవిష్కరణ కొరకు కలెక్టర్ మేడం వస్తున్నారు. ఉద్యోగస్తులందరూ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
गार्ड सावधान, गार्ड कंधे दस, राष्ट्र सलामी दस।
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे दस।
ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నేడు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్స్, ఈఆర్ఓ, ఆర్టీఓ, అధికారులు, సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో త్యాగాలు, ఉద్యమాలు, ఆశల ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం.
కనిపించేది ఆగండి, ఫోటో కాదు కదా ఇది.
రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి సంక్షేమం మరియు అభివృద్ధి రెండు రంగాల్లో కూడా రాష్ట్రం వేగంగా ముందుకు సాగుతుంది. సంగారెడ్డి జిల్లా కూడా అన్ని రంగాల్లో విద్య, వైద్యం, ఆరోగ్యం, సాగు, పరిశ్రమల అభివృద్ధి అన్ని రంగాల్లో కూడా వేగంగా ముందుకు సాగుతుంది. ఇది మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. జిల్లా అభివృద్ధిలో, జిల్లా ప్రజలకు సామాజిక న్యాయం అందవేయటంలో, ప్రజా సమస్యలు తీర్చటంలో ఈ ప్రజాపాలనలో అధికారులు, సిబ్బంది అందరూ కూడా మరొకసారి ప్రజాసేవలో పునరంకితం కావాలని కూడా కోరుతూ, జిల్లా అభివృద్ధికి అందరూ కూడా కలిసి కృషి చేయాలని కోరుతూ, ఈ ఈ నేడు ఈ తెలంగాణ రాష్ట్రం సాధనకు కారకులైన అమరవీరులు, ఉద్యమకారులు అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంగారెడ్డి డిస్టిక్ స్టాప్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ డిపార్ట్మెంట్ ఆఫీసులో ఒక మీడియా మీద రౌడీజంగా చేశారు. ఆర్గనైజేషన్ కార్డు కావాలి, లేకపోతే మీరు నో వా- వీడియోలు కవర్ చేయొద్దని మన సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో అధికార వాళ్ళు మీడియా వాళ్ళ మీద రౌడీజంగా చేశారు. ఆర్గనైజేషన్ కార్డు కాకపోతే లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో లోపలికి అడుగుపెట్టద్దని బెదిరించారు. కలెక్టర్ మేడం విన్నారు, దానికి ఏ ఆన్సర్ ఇవ్వలేదు. కలెక్టర్ మేడం గారు దీనికి ఆన్సర్ ఇవ్వాలి. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ ఇవ్వాలి. ఒక మీడియా మిత్రుల మీద రౌడీజం చేసుడు ఏంది? నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. ఏం రౌడీజం చేస్తున్నారా కలెక్టర్ ఆఫీస్లో? కలెక్టర్ గారు, మేడం మీరు సమాధానం ఇవ్వాలి. మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సమాధానం ఇవ్వాలి.